Hi friends, welcome to Maruthi terrace gardening. Friends, మనం ఈరోజు వాటర్ లిల్లీ బల్బ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇవి మనము డిఏపి అట్లా మెడిసిన్ వాటికి ఇస్తుంటాం చూడండి ఫ్రెండ్స్. అప్పుడు ఏమైతుందంటే ఒక్కోసారి ఆకులకి ఏర్లకి తట్టేసి ఆ మందు మెడిసిన్ డిఏపి ఎండిపోతుంది ఫ్రెండ్స్. కంప్లీట్గా ఎండిపోయి మనకి ఇలా బల్బ్స్ మిగులుతాయి. అప్పుడు ఏం చేయాలంటే మనం ఈ బల్బ్స్ తీసేసి ఒక గ్లాస్ వాటర్ డబ్బాలో పోసేసుకొని ఈ బల్బ్స్ మనం ఇందులో వేసేసాము. అవి మనకి మంచిగా త్రీ మంచి బల్బ్ అయితేనేమో ఒక్కోసారి త్రీ డేస్కి వస్తాయండి మొలకలు, లేదంటే వన్ వీక్ టెన్ డేస్ అట్లా కూడా పడుతుంది. చూడండి, ఈ రెండు నేను ఒకేసారి ఈ విధంగా వాటర్ లెస్ పెట్టాను. చూడండి, ఇది మంచిగా దీనికైతే ఈ బల్బ్కి ఏర్లు కూడా ఫామ్ అయినవి. ఇది చూడండి, ఇది ఇప్పుడే చిన్నగా ఆకులు వస్తున్నవి. ఇవి నేను పెట్టేసి వన్ వీక్ అవుతుంది. ఈ రెండు టెన్ డేస్ తర్వాతకి మనకి ఈ విధంగా అవుతుంది ప్లాంట్. ఇది పెట్టేసి టెన్ డేస్ అవుతుంది. ఫిఫ్టీన్ డేస్కి వచ్చేసి ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ డేస్కి ఈ విధంగా పెద్ద పెద్దగా అవుతాయండి. ఇది తీసి మనం ఇప్పుడు పాటింగ్ చేసేసుకోవచ్చు. నీడ ఉన్న ప్రదేశంలో వీటిని మూత మంచిగా క్లోజ్ చేసేసుకొని పెట్టేసుకుంటే మనకి ఈ బల్బ్స్ అన్నవి త్వరగా గ్రోతింగ్ అవుతాయండి. మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నా మనకి ఇలా బల్బ్స్ పంపిస్తారు. అప్పుడు ఆ బల్బ్స్ ఇట్లా మనం డైరెక్ట్గా మట్టిలో పెట్టుకోకుండా ఇలా వాటర్లో పెట్టి పెడితే మనకి చూడండి ఎలా ఉంటుందో గ్రోతింగ్, మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ విధంగా చేసారు అనుకోండి కంపల్సరీ సక్సెస్ అవుతారు. ఒక్కోసారి మనం అవే వస్తాయిలే మొలకలు అని చెప్పేసి అంతే టబ్లో ఉంచేస్తే నత్తగుల్లలు చిన్న చిన్న పురుగులు ఉంటాయి చూడండి, అవి తింటాయి అన్నట్టు. తినేసేసి తినేయటం వల్ల గడ్డలు చనిపోతాయండి. అలా అవగానే తీసేసి మనము ఆకులు అయితే ఎప్పుడు ఎండిపోతాయో అప్పుడు చూసేసుకొని మనం ఈ బల్బ్స్ తీసుకొని ఈ గడ్డలు తీసేసుకొని వాటర్ పోసేసి డబ్బాలో వాటర్ పోసి మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం వాటిని సేవ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you.